ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈసా అలైహిస్సలాం వారి రెండవ రాకడ గురించి దాదాపుగా 70 హదీసులు చెప్పారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరి చేతుల్లో అయితే నా ప్రాణం ఉన్నదో ఆయన సాక్షిగా నేను చెప్తున్నాను, ఎప్పటి వరకైతే మరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాం మళ్ళీ రారో అప్పటి వరకు ప్రళయం సంభవించదు అన్నారు. ఈసా అలైహిస్సలాం యొక్క రెండో రాకడ ఉన్నది. ఈసా అలైహిస్సలాం వారు మళ్ళీ వస్తారు. మరి ఈసా అలైహిస్సలాం వచ్చి ఏం చేస్తారు? వారు వచ్చి చేసే పనులు ఏమిటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, వారు వచ్చి మొదటగా కానా దజ్జాల్ని సంహరిస్తారు, యాంటీ క్రైస్ట్ని చంపేస్తారు, రెండోది సిలువని తెంచేస్తారు. ఎందుకని? గ్రంథ ప్రజలు సిలువని నమ్ముకుని ఉన్నారు. వారు ఈసా అలైహిస్సలాంని దైవంగా భావించడమే కాకుండా ఈసా అలైహిస్సలాం సిలువపై చనిపోయారన్న భావన కలిగి ఉన్నారు. ఈసా అలైహిస్సలాం వారు ఇచ్చి అంటారు, లేదు నేను సిలువ ఎక్కలేదు, సిలువపై నేను చనిపోలేదు, ఈ సిలువ విశ్వాసం వాస్తవమైనది కాదు అని సిలువను తెంచేస్తారని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఆ తర్వాత ఈసా అలైహిస్సలాం పందిని చంపేస్తారు. పందిని చంపాల్సిన అవసరం ఏమిటి? బనీ ఇస్రాయేల్ ప్రజల కొరకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పందిని తినకూడదు, ఇది హరాం, నిషిద్ధం అని చేసినప్పటికీ ఆ బనీ ఇస్రాయేల్ ప్రజలు పంది తినడం మొదలుపెట్టారు. ఈరోజు ప్రపంచంలో గ్రంథ ప్రజలు పందిని తింటున్నారు, మనం చూస్తున్నాము. అప్పటికి ఇంకా విరివిగా తింటుంటారు. ఈసా అలైహిస్సలాం వచ్చి అంటారు, ఈ పంది నిషిద్ధము, పందిని చంపేస్తారు.